ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. ఈరోజు పునరుద్ధాన వాక్యం, నేనును నీకు శిక్ష విధింపను. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనం. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని లేఖనాలు సెలవిస్తున్న రీతిగా దేవుడు అంటున్న మాట, నేనును నీకు శిక్ష విధింపను అని. ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు స్పష్టంగా ఈ మాటను తెలియపరుస్తున్నారు. బైబిల్ లేఖనాలలో మనం చూసినట్లయితే అక్కడ ఉన్నటువంటి శాస్త్రులు, పరిసయ్యులు వ్యభిచారమందు పట్టుబడిన ఒక స్త్రీని మోషే ధర్మశాస్త్రం ప్రకారం రాళ్లతో కొట్టి చంపవలనని యేసు వద్దకు ఆమెను తీసుకొని వచ్చారంట. అప్పుడు యేసు అక్కడ ఉన్నవారితో, మీలో పాపం చేయని వాడు మొదటిగా ఆమె మీద రాయి వేయండి అని చెప్పి నేల మీద ఏమో రాయిచూ ఉన్నాడంట. అయితే అక్కడున్న వారందరూ కూడా వారి యొక్క మనస్సాక్షి చేత గద్దింపబడిన వారై, ఎందుకంటే పాపం చేయని వారు ఎవరూ లేరు, మనస్సాక్షి చేత గద్దింపబడిన వారై అక్కడి నుండి అందరూ వెళ్ళిపోయారు. హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడు యేసు ఆమె వైపు చూసి, అమ్మా, నిన్నెవ్వరూ శిక్షించలేదా? అయితే నేను కూడా నిన్ను శిక్షించను, ఇక ఎన్నడూను పాపము చేయకుము. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకెన్నడూ కూడా నీవు పాపము చేయకు. నేను ఈ లోకానికి వెలుగై ఉన్నాను గనుక నన్ను వెంబడించు వారు కూడా చీకట్లో నుండక వెలుగులో ఉండవలనని ఆమెతో చెప్పి పంపెను. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన వార్లారా, ఇక్కడ మీరు గ్రహించవలసిన విషయం ఏమిటంటే పాపానికి క్షమాపణ ఉంది. ఈ లోకంలో పాపం చేయని వారు ఎవరూ లేరు. అయితే పాపములో ఉన్నవారు వారి యొక్క పాపాన్ని దేవుని యొద్ద ఒప్పుకొని పూర్తిగా వదిలిపెట్టాలి. అయినా కూడా ఇంకనూ అట్టి బలహీనత నిన్ను బలహీనపరుస్తూ ఉంటే అట్టి బలహీన సమయంలో దేవుని యొక్క బలమైన నామమును స్మరిస్తూ బలము పొందుకోవాలి. దేవుడు ఈ లోకానికి వెలుగై ఉన్నాడు గనుక మన చీకటి జీవితాన్ని విడిచిపెట్టి దేవుని యొక్క వెలుగులో జీవించే వారముగా మనం ఉండాలి. దేవుడు ప్రేమ స్వరూపి. యేసయ్య తన రక్తమును కార్చి విలువ పెట్టి మనల్ని కొన్నాడు. మనం ఆయన సొత్తు. పాపానికి మనలో తావుండకూడదు, అపవాదికి మనలో చోటుండకూడదు. మనలను బలహీనపరిచే పాపం ఏదైనా సరే అందులో నుండి బయటపడే ఏకైక మార్గం నీతి మార్గం, అదే క్రైస్తవ్యం. ప్రియులారా, ఈ లోక పాపాన్ని విడిచిపెట్టి, ఈ లోకంలో ఉన్న దుర్నీతిని విడిచిపెట్టి పరిశుద్ధుడైనటువంటి యేసు వైపును చూద్దాం. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వారి యొక్క ఆత్మీయ జీవితాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలని ప్రభు పేరిట వారికి మనవి చేస్తూ ఉన్నాను.
ఆనాడు వ్యభిచారమందు పట్టబడ్డ స్త్రీ ఏ రీతిగా అయితే రక్షించబడిందో ఆ రీతిగానే ఇదిగో పాపములున్న ప్రతి ఒక్కరు, అది ఏ పాపమైనా కావచ్చు, ఈ లోకంలో ఉండేటువంటి అది ఏ పాపమైనా కావచ్చు, ఇదిగో దేవుడు చూచుచూ ఉన్నాడు గనుక పాపాన్ని విడిచిపెట్టి పశ్చాత్తాప హృదయంతో ఆయన్ని వెంబడించండి. దేవుడు మీకు తోడై ఉండి మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా, సర్వాధికారి, సత్యవంతుడా, మీ బంగారు పాదములకు వందనాలు తెలియపరుస్తున్నాను తండ్రి. ఈ దినము మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు స్తోత్రాలు. అయా, నేనును మీకు శిక్ష విధింపను అన్నావు ప్రభువా. అయా, నీకే స్తోత్రాలు నాయన. పాపానికి క్షమాపణను అనుగ్రహిస్తూ ఉన్న దేవుడా, నీకే స్తోత్రాలు. ఇదిగో ప్రభువా, మాలో ఉన్న పాపాన్ని మేము ఒప్పుకున్న వారముగా, అట్టి పాపాన్ని విడిచిపెట్టిన వారముగా, ఇదిగో నాయన నీ వైపు చూచిన వారముగా, నీ నీతి మార్గాన్ని అయా ఎన్నుకున్న వారముగా ప్రభువా, ఆ మార్గములో నడిచే కృపను మాకు దయచేయమని, ఈ లోక పాపము దుర్నీతి నుండి సమస్తమైన చెడు నుంచి నాయన అయా మరి నన్నును ఇదిగో తండ్రి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డను ప్రభువా మీరు విడిపించి కాపాడి కృపను భద్రపరచమని, సహాయం దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి. ఆమేన్.